Hi friends, welcome to Chethan fancy store. శ్రావణమాసం వస్తుంది కదా, వాటి కోసం స్టాక్ బ్యాంగిల్స్ new స్టాక్ అయితే తేవడానికి నేనైతే హైదరాబాద్ స్టోర్కి వచ్చిన, హోల్సేల్ షాప్కి అయితే వచ్చేసిన. ఇక్కడ చూడండి, చాలా చాలా స్టాక్ అయితే ఉంది. ఇవన్నీ బాక్సులు కూడా అంతా fancy items అన్నమాట. ఇవన్నీ ఏమో సైడ్ బ్యాంగిల్స్, గోట్లు, కిడ్స్ బ్యాంగిల్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడైతే చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో అయితే ఐటమ్స్ నేను తీసుకొని మన షాప్కి అయితే కొన్ని పర్చేజ్ చేసుకొని వచ్చిన. శ్రావణమాసం స్టార్ట్ అవుతుంది కదా, బ్యాంగిల్స్ తీసుకురావడానికి అయితే వచ్చినాం. మనం అయితే ఈ స్టోర్ విజిట్ చేసినాం. ఈ ఐటమ్స్ అయితే చాలా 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 బాగున్నాయి. చాలా క్వాంటిటీ ఉంది. ఇది చాలా 3 ఫ్లోర్స్ ఉందన్నమాట ఇది షాపు. ఇందులో అయితే హోల్సేల్ షాప్ అన్నమాట. ఇదైతే kavya bangle store అన్నమాట, హైదరాబాద్లో ఉన్నది. ఇంత 3 అయితే అన్ని తీసుకొని ప్యాక్ చేయించిన. Okay friends, bye bye. Like.